నమస్తే, మీరు చూస్తున్నటువంటిది వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క ప్రచారం. ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పంతొమ్మిదవ వార్డు బీసీ కాలనీలో కొనసాగుతుంది. ఈ మేరకు గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు మంజునాథ్ రెడ్డి, జిల్లా నాయకులు రాజ్ కుమార్ రెడ్డి,
ఫ్యాన్ చేయండి భయ్, పైన కొడతా.
నాకైతే మా పిల్లల పెళ్ళిళ్ళ డబ్బులు పడలేదు.
డోన్ ఎన్నికల
ఇంకా నేను అప్లై చేసినాను,
ఉండు రండి.
పరిశీలకులు కూనా మురళీధర్ రెడ్డి
అప్లై చేసినాను.
తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని
ఎప్పుడు డేట్ తప్ప ఇచ్చింటావు,
లేదు ఈ టైంలో మన
కార్యకర్తల వెంట ఇంటింటా
ఏడు నెలలు దాటిన తర్వాత ఇచ్చింటావు బాబు.
లేదు. ఇంకా సచివాలయం మనకి ఆడ
కరపత్రాలు పంచుతూ మరి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పి
ఎప్పుడు అయిందా పెళ్ళి? ఎప్పుడు ఇచ్చినారు?
ఇరవై రెండులో
అభ్యర్థించారు. ఈ మేరకు
ఇరవై రెండులో.
ఇదో ఈడ ఉంది చూడండి.
భారీ ఎత్తున కార్యకర్తల సమీకరణ చేస్తూ ఇంటింటా వీధి వీధి సంచరిస్తూ మరి ప్రజల్లో చైతన్యం నింపడానికి తోడ్పాటు అయ్యారు.
దీంట్లో అప్లై చేసినాం నేను జాబర్ పోయి మనకి ఏడ లక్ష ఎనభై రెండో సచివాలయం పెళ్ళి అయిపోయింది.
మార్చిలో అయింది, అది అక్టోబర్లో అయింది.
మరి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి జగన్ను గెలిపించాలని, మరి గుంతకల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెంకటరామరెడ్డికి
మనకి అప్పటి నుంచి ఇడసలేదు పెళ్లి కాని, కానీ వీళ్ళు చూస్తే అప్పటి నుంచి పెళ్లి కానికి ఇడసలేదు, మొన్న ఇడిచినారని చెప్పినారు.
అవును, మరి మీ
ఓటేసి గెలిపించాలని
సరేలే, ఇదేమో కానీ
దగ్గర ఉంటే
వారు ఈ
ఇదేం ఏం ప్రాబ్లం
మాత్రము మేము
సందర్భంగా
వల్ల రాలేదో కానీ ఇంకా మిగతా అన్నీ
చేస్తాము.
ఓటర్లను
వస్తున్నాయి కదా.
మిగతా వచ్చినాయన్న, నేను
అభ్యర్థించారు.
ఏమొచ్చినాయి?
లేదని చెప్పలేదు.
చేయూత పదిహేడు వేల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఇంకా ఆరోగ్యశ్రీ కార్డు.
అంతే అంతే మాకు వచ్చింది.
ఇదేదో టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది అంతే, వేరేది ఉండదు.
ఇది టెక్నికల్ కాదు, కొద్దిగా లేట్గా వచ్చింది.
అవన్నీ వచ్చినప్పుడు ఇది రాలేదంటే అదే అదే
నేను ఐదారు తోలు తిరిగినానన్నా నేను.
లేదు, టైం
టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది.
మీకు ఆడగాని ఈడగాని వినిపించిన వినాయకుని
అయిపోయింది భయ్.
ఓ
గుడి కాడ అన్నగ్గాని చెప్పిన నేను.
ఒకటి ఒకటి ఇది మార్చిలో మీ పెళ్ళయింది, అది అక్టోబర్ నుంచి వచ్చింది పథకము.
అట్లా
కాబట్టి లేట్ అయింది. ఈసారి ఆ రకంగా ఏమైనా ఉంటే మా ప్రమేయం లేకుండా వస్తాయి, మీకేమి అంత కంప్యూటరే.
అది కరెక్ట్ అన్న. అన్న మీటింగ్ పెట్టిన రోజు కానీ వినిపించిన నేను వినాయకుని గుడి కాడ
సరే, అదే అదే చెప్తున్నా కదా, మార్చిలో పెళ్ళయింది, అక్టోబర్లో రిలీజ్ అయింది,
అరే అన్ని వచ్చినాయి, ఇది ఒకటే రాలేదు, ఇది ప్రాబ్లం
రాలేదు.
వస్తాయిలే.
వల్ల.
మొన్న మొన్న రెండు నెలల పాప పెళ్లి చేసినాను, అది కానీ పది పాస్ అయిన అని చెప్పినారు. అది కానీ పాపకే ఫెయిల్ అయింది పది, మళ్ళీ మన
దేనికి?
పిల్లోనికి పాపకి ఇద్దరికి పాస్ అయ్యాను
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పాస్ అని చెప్పినారు సత్యనారాయణ.
అవును, మరి
అది ఇడిచిపెట్టాను. ఇదంటే పాప ఇంటర్ పాస్ అయింది.
అదే ఇది మీరు పెళ్ళైన టైం వేరు, అది వచ్చిన టైం వేరు. అట్లా అందుకు స్కీమ్ మేము చెప్పాల్సిన పనిలే, నీకు నీకు ఎలిజిబుల్ అయితే మేము చెప్పాల్సిన పనిలే, వాలంటీర్ తీసుకొచ్చి మీకు ఇస్తారు.
ఆ స్కీమ్ పెట్టింది దానికి అక్టోబర్ లో స్కీమ్ వచ్చింది. ఆ మాతో అవసరం లేదు, మీకు వస్తాయి.
మీరు ఎప్పుడు మేము ఇట్లా వచ్చినప్పుడు చెప్తారు మాకు అది వచ్చింది ఇది వచ్చిందని.
అన్న నీకు వినాయకుని గుడి కాడ వినిపించిన
లేదు లేదు, అయిపోయినాక
ఆ చెప్తారు, అదే చెప్పినావు.
వినిపించిన మీటింగ్ అప్పుడు వినిపించిన అన్నకు కానీ
ఇని కాదు, వినిపించు, అప్పుడు మాకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది కదా. ఇది అక్టోబర్ లో, అది మార్చ్ లో.
ప్రాబ్లం ఏమంటే పెళ్ళైన టైం వేరు, ఈ డేట్ వేరు, అది వచ్చిన స్కీమ్ వచ్చిన డేట్ వేరు.
ఇచ్చిన డేట్కి లేదు స్కీమ్ వేరు.
అట్లా అది కొంచెం మర్చిపోదు, మర్చిపోతానుగా.
సరే, ఈసారి ఏమైనా ఉంటే చేద్దాంలే.
అన్న ఎట్లా మరి
ఫ్యాన్.
చెప్పిరా చెప్పేసి అన్న చెప్పేసి వస్తాను. మర్చిపోదండి.
వెనకాల అంతా.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం. గుర్తుకే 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 గుర్తుకే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం. గుర్తుకే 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 గుర్తుకే.
మనమే.
అదే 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 నీ- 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 నీ చేతులు చెప్తానా మళ్ళీ అన్నమాట నేను ఏమంటానా?
జగన్.
అదే స్వామి, రెండు ఓట్లు ఉంటాయి చూడు తల్లి, ఫ్యాన్ గుర్తు మా మా ఎక్కది నాకు గ్యారంటీ.
ఎవరు ఎవరు వాళ్ళేనా? ఊర్లో అన్ని వచ్చినాయి.
అదే స్వామి, అదే స్వామి.
ఏమేమి వచ్చినాయి చెప్పు. ఊర్లో
ఆ, సరే స్వామి. పి- పింఛన్ వస్తుంది కదా స్వామి, మా ఎక్కకి మా ఎక్కకి రెండు వందల నుంచి మా మా ఎక్కకి రెండు వందల పింఛన్ నుంచి వస్తుంది చూడు.
నా బిడ్డను బాగా చేసినావు నువ్వు. నా బిడ్డను బాగా చేసినావు.
ఆ, నేను సర్పంచ్ ఉన్నప్పటి నుంచి ఇచ్చిన మా మా ఎక్క స్వామి.
సొంతమా సైడా?
ఆ సొంతమక్క, మేమంతా కురగేళ్ళం స్వామి.
అయితే ఓకే, అయితే ఓకే.
ఇప్పుడు కాదు, ఆ, మా సొంతమక్క, మా మా కాలనీ.
ఇవ్వండి
పెద్ద ప్యాన్
అన్న, అన్న కొద్దిగా.
మర్చిపోతామా? గంట చూడమ్మా బాబు, ఇటు రండి అంత రామంజీ రమణ. రైట్. పిలుచులే ఊరికే కూర్చున్నా. ఇంట్లో పిలుచు అక్కాను.
రమణ నమస్తే.
వస్తామా? పన్నీర్ శ్రీనివాసమా? రెండు ఓట్లు ఇస్తారమ్మా.
గౌరక్క
పన్నీర్ కాదు, పన్నీర్ శ్రీనివాస్.
గౌరక్క సాయం చేయాలక్క, సాయం చేయండి అక్క.
అక్క మర్చిపోతుంది.
ఫ్యాన్ గుర్తుకేయండి.
ఫ్యాన్ గుర్తు సాయం చేయండి అమ్మా.
కొంచెం ముందుకు రాండమ్మా. రాసినా రానా?
అక్క గౌరక్క.
పర్లేదు, ఉంటాను.
శ్రీనివాస్ రెడ్డి అన్నాక.
సచివాలయం చేసినాడా?
బాబు బాబు.
చంద్రబాబు చేసినాడు. ఇప్పుడు మళ్ళీ ఫ్యాన్ గుర్తు ఓటేయండి. వాలంటీర్ వచ్చి తెచ్చిస్తాడు. ఎవరు మీ వాలంటీర్? అయ్యా, ఈ ఊరు కదా? ఏ ఊరు అక్క? కొత్తపల్లి. అక్కడ
పోతమ్మా.
లేదు, లాగే
మనకే ఓటది.
లేదు లేదు.
ఓకేనమ్మా, సాయం చేయడమ్మా, రెండు ఓట్లు ఇస్తారు.